నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లిలో ఉన్నటువంటి gmd అగ్రి సొల్యూషన్స్లో అయితే ఉన్నాం. వీరి దగ్గర అనేక రకాల రైతులకు అవసరమైనటువంటి అగ్రికల్చర్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అయితే లభ్యమవుతాయి. అయితే మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో ఏంటంటే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది, పైగా వర్షాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ దోమ వల్ల కానీ రసం పీల్చే పురుగుల వల్ల రైతులు అయితే తీవ్రంగా నష్టపోతుంటారు. ముఖ్యంగా ఈ పత్తి, మిర్చి లేకపోతే కూరగాయ పంటలు, ముఖ్యంగా ఈ మల్లి పంటలో కానీ ఈ రసం పీల్చే పురుగుల వల్ల ఏంటంటే చెట్టు ఎదుగుదల ఆగిపోయి గ్రోత్ తగ్గిపోవడం వల్ల రైతుకు తీవ్రంగా దిగుబడి తగ్గడం జరుగుతుంది. మనం ఇప్పుడు వచ్చేసి ఈ కంపెనీలో ఉన్నటువంటి హ్యాట్రిక్ అనేటువంటి ఆర్గానిక్ ప్రోడక్ట్, ఇది అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద అయితే పనిచేయడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ కంపెనీ అగ్రి అడ్వైజర్ అయితే కనుక గీతా గారు మనతో ఉన్నారు. ఈ హ్యాట్రిక్ అనేటువంటి ప్రోడక్ట్ రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ సమయంలో వాడుకోవాలి అన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ ప్రోడక్ట్ గురించి కానీ లేదా ఇతర ప్రోడక్ట్స్ గురించి మీరు ఏదైనా సమాచారం కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేస్తే అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనతో అగ్రి అడ్వైజర్ గీతా గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి ఈ హ్యాట్రిక్ అనేటువంటి ప్రోడక్ట్ గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే సార్.
మేడం చెప్పండి, అసలు ఈ హ్యాట్రిక్ అనేటువంటి ప్రోడక్ట్ ఏంటి, అసలు ఇది ఎట్లా పనిచేస్తుంది?
ఈ హ్యాట్రిక్ అనే ప్రోడక్ట్ మెయిన్గా రసం పీల్చే పురుగుల కోసం ప్రత్యేకంగా gmd agri solutions సహజ సిద్ధంగా తయారు చేసింది సార్.
పూర్తిగా complete organic.
Complete organic sir.
Okay.
ఇది మెయిన్గా ఏంటంటే పత్తిలో కానీ, మిరపలో కానీ, ఇంకా కూరగాయల పంటల్లో కానీ, మల్లె తోటలు, ఇంకా పూల మొక్కల్లో కూడా ఏ దశలోనైనా ఈ రసం పీల్చే పురుగులు ఆశించి నష్టపరుస్తూ ఉంటాయి. ఇవి ఆశించినప్పుడు హ్యాట్రిక్ వాడడం వల్ల దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు సార్.
అసలు ఈ రసం పీల్చే పురుగులు ఏం చేస్తాయండి?
ఈ రసం పీల్చే పురుగులు ఏంటంటే ఇప్పుడు పంటలో ఏ దశలోనైనా ఆశిస్తాయి సార్. ఇప్పుడు కాండం నుంచి కానీ ఆకుల నుంచి కానీ రసం పీల్చేయడం వల్ల మొక్క ఎదుగుదల అనేది ఆగిపోతుంది. దాంతో ఆటోమేటిక్గా పూత ఆగిపోవడం వల్ల కాత కూడా ఆగిపోతుంది. దిగుబడి అనేది ఆటోమేటిక్గా రైతు నష్టపోతున్నాడు. ఇక్కడ ఈ రసం పీల్చే పురుగు అనేది ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది సార్.
ఓకే. అసలు అంటే ఈ రసం పీల్చే పురుగులు అంటే అసలు ఏమేమి ఆశిస్తుంటాయి మొక్కని?
నల్లి కానీ, ఎర్ర నల్లి కానీ, తామర పురుగు, పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, వీటి వల్ల కింద ముడత, పై ముడత అనేది వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మొక్క అనేది గిడసబారిపోతుంది, ఎదుగుదల ఉండదు సరిగ్గా, పూత అనేది రాదు సార్.
ఓకే. అసలు ఏ టైంలో వస్తాయి అంటే మొక్క నాటిన తర్వాత ఎప్పటి నుంచి ఆశించడానికి ఎక్కువ?
ఇది 15, 20 రోజు, 20 నుంచి 25 రోజుల్లో వస్తుంది సార్. అంటే మొక్క ఎదుగుదల దశలో ఉన్నప్పుడు, ఇది వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ మొక్క ఎదుగుదల దశలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మొక్క అనేది పచ్చగా ఉంటుంది. ముదురాకు పచ్చగా ఉండడం వల్ల ఈ కీటకాలు అనేవి బాగా అట్రాక్ట్ అవుతాయి అన్నమాట.
ఓకే.
వాటిలో ఉండే కంటెంట్ అవి ఆహారం అనేది బాగా దక్కుతుంది కాబట్టి ఎక్కువ అట్రాక్ట్ అయ్యి నష్టపరుస్తూ ఉంటాయి.
ఓకే. జనరల్గా ఏంటంటే మొక్క ఎదుగుదలలో ఆకు అనేది మెత్తగా ఉంటుంది కూడా.
అవును సార్. మెత్తగా ఉంటుంది, గ్రీనరీగా ఉంటుంది కదా, త్వరగా అట్రాక్ట్ అవుతాయి.
ఓకే, జనరల్గా అసలు అటాక్ అయ్యి అసలు ఏమేం చేస్తే ఓన్లీ రసం పీల్చడం వరకేనా?
అవును సార్. రసం పీల్చడం వల్ల ఆటోమేటిక్గా మొక్క ఎదుగుదల అనేది ఆగిపోతుంది సార్.
ఓకే,
నెక్స్ట్ పూత అనేది రాదు, ఆకులు కూడా తినేస్తూ ఉంటాయి.
రైతు ఎలా గుర్తించవచ్చు వీటిని అసలు?
అంటే ఇది రసం పీల్చుతున్నప్పుడు మొక్క కాడ అనేది ఎండిపోతూ ఉంటుంది, ఆకులు కూడా ఇలా ముడుచుకుపోతున్నట్టు కింద ముడత రావడం, ఆకు పై ముడత రావడం, ఇలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. ఈ సిమ్టమ్స్ కనిపించినప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తించి మనం అరికట్టుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు ఇది రాకుండా వాడుకోవాలా, వస్తే వాడుకోవాలండి?
వస్తే సార్. ఇప్పుడు రసం పీల్చే పురుగులు ఏ దశలో కనిపించినా సరే హ్యాట్రిక్ వాడుకోవచ్చు సార్.
ఓకే, రాకుండా ముందు జాగ్రత్తగా వాడుకుని
ఆహా, ముందు జాగ్రత్తగా కాదు సార్, ఈ లక్షణాలు కనిపెట్టిన వెంటనే వాడుకోవచ్చు,
అంటే వచ్చిన వెంటనే వాడుకోవాలి.
వచ్చిన వెంటనే వాడుకోవచ్చు.
ఇప్పుడు కొంతమంది రైతులు అశ్రద్ధ చేయటం వల్ల రకరకాల కారణాలు బాగా దాని ఉధృతి పెరగవచ్చు, బాగా ముదురుతుంది అనుకోండి.
ఉధృతి పెరిగినప్పుడు కూడా మా దగ్గర యాక్సెస్ అని ఉంది సార్. ఈ హ్యాట్రిక్, ఈ యాక్సెస్ కాంబినేషన్ కాంబో ప్యాక్లో వస్తుంది. ఈ రెండు కలిపి వాడుకున్నట్లయితే ఆ రసం పీల్చే పురుగు ఉధృతి ఎంత ఉన్నా సరే దాన్ని ఇనిషియల్ స్టేజ్లోనే దాన్ని అరికట్టవచ్చు అనమాట.
ఓకే, ఇప్పుడు సపోజ్ ఇనీషియల్గానే ఉందనుకోండి, ఇది ఎంత మోతాదు కొట్టుకోవాలి?
అవును సార్. 250 ml per acre sir, అంటే 150 లీటర్ల నీటిలో కలుపుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు.
కలుపుకుని స్ప్రే చేసుకోవాలి. మేడం, ఇప్పుడు ఒకసారి ఇది వాడిన తర్వాత, ఒకసారి స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజుల్లో రైతుకు దీని పనితనం చూడవచ్చు?
3 రోజుల్లో మనకి దీని పనితనం అనేది కనిపిస్తుంది సార్.
ఒకసారి స్ప్రే చేసిన తర్వాత దీని ప్రభావం మొక్క మీద ఎన్నాళ్ళు ఉంటుంది?
20 రోజుల వరకు ఉంటుంది సార్.
20 రోజుల వరకు ఉంటుంది.
20 రోజుల వరకు రైతులు నిశ్చింతగా ఉండవచ్చు.
ఓకే, అసలు మళ్ళీ మధ్యలో అసలు ఏం అటాక్ అయ్యేటువంటి అవకాశం ఉండదు.
ఆహా, ఏమి అటాక్స్ ఏమి ఉండవు సార్.
మళ్ళీ 20 రోజుల తర్వాత ఖచ్చితంగా కొట్టుకోవాలండి.
అంటే ఉధృతి మళ్ళీ కనిపిస్తే మనం స్ప్రే చేసుకోవాలి సార్. అది ఆగిపోయింది అనుకోండి ఆపేసుకోవచ్చు.
ఓకే, ప్రతిసారి కూడా ఉధృతి బాగా ఎక్కువ ఉంటేనో ఎక్కువ ఉంటేనేమో ఈ యాక్సిస్ ఇది కలిపి వాడుకోవాలి.
ఈ యాక్సెస్ కూడా కలిపి వాడుకోవచ్చు.
ఇది దీని మోతాదు ఎంత?
అవును సార్. ఇది కూడా 250 ml sir.
ఇది జనరల్గా చాలా మంది రైతులు ఏంటంటే ఇప్పుడు ఏమైనా మందులు కొట్టినప్పుడు ఏ గ్రోత్ రాకపోతే కనుక మళ్ళీ గ్రోత్ కోసం మందులు కొట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
అది కూడా అవసరం సార్. మనకి హ్యాట్రిక్లో ఏంటంటే అడిషనల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది, గుబురుగా వస్తుంది, పూత అనేది బాగా వస్తుంది, ప్రతి పూత కూడా కాతలా కూడా మారుతుంది సార్.
ఓకే, బాగా కొమ్మ చేస్తుందా?
అవును సార్. కొమ్మలు అనేవి అధికంగా వస్తాయి.
అంటే ఇది గ్రోత్ ప్రమోటర్గా కూడా పనిచేస్తుంది.
గ్రోత్ ప్రమోటర్గా కూడా యూజ్ చేయొచ్చు. మనం అడిషనల్గా వేరే గ్రోత్ ప్రమోటర్స్ ఏమి యూజ్ చేయకూడదు సార్.
ఓకే, అయితే ఇప్పుడు మరి తర్వాత ఇప్పుడు మొక్క కొన్నాళ్ళతో కాపు వచ్చిన తర్వాత గ్రోత్ అయితే ఉండదు, అక్కర్లేదు, ఎందుకంటే కాపు వచ్చేసింది కాబట్టి. కానీ ఆ టైంలో కూడా ఇది అటాక్ చేస్తుంది, అప్పుడు కూడా దీని పనితనం ఉంటుందా?
అవును సార్. ఉంటుంది సార్. ఇప్పుడు పూత అనేది రాలిపోకుండా కాపాడుతుంది సార్.
ఓకే, అంటే మామూలుగా మొక్క దశలో ఉన్నప్పుడైతే మొక్క పెరుగుదల ఆపకుండా చూస్తుంది.
మొక్క పెరుగుదల ఉంటుంది, కొమ్మలు అనేవి అధికంగా వస్తాయి. అదే పూత దశలో ఆశ్రయించినప్పుడు అయితే పూత అనేది రాలిపోకుండా మంచిగా కాతగా మారడానికి ఇది సహాయపడుతుంది అనమాట.
ఓకే, బాగా ఎక్కువ ఉధృతి ఉన్నప్పుడు మాత్రమే.
ఈ రెండు కాంబినేషన్ వాడుకోవాలి సార్.
గీత గారు, ఇప్పుడు మీ దగ్గర ఇవి ప్రోడక్ట్స్ ఎంత మోతాదులో అందుబాటులో ఉన్నాయి, వీటి ప్రైస్లు ఎంత? ఇప్పుడు ఎకరం డోసేజ్ 250 ml అంటున్నారు కదా, 250 ml price ఎంత ఉంటుంది?
250 ml sir.
మీ దగ్గర అవైలబుల్ ఎంత ఉన్నాయి?
250 ml అయితే హ్యాట్రిక్ సింగిల్గా వచ్చేసి 750 రూపీస్కి అవైలబిలిటీలో ఉంది సార్. అదే కాంబో ప్యాక్లో అయితే రెండు కలిపి 1400కి అవైలబిలిటీ ఉంది sir.
అంటే రెండు కలిపి Okay, and only 250 ml బాటిలేనా, ఇంకా లీటర్ వల్ల అది ఎక్కువ?
500 ml, 1000 ml కూడా ఉన్నాయి సార్. రెండు యాక్సిస్, హ్యాట్రిక్ రెండు కూడా లీటర్ వరకు హైయెస్ట్ సార్.
ఓకే ఓకే, లీటర్ వరకే హైయెస్ట్ ఉంది. ఓకే, ఇప్పుడు రెండు కలిపి స్ప్రే చేసుకోవాలి.
రెండు విడివిడిగా కలుపుకుని కలిపి స్ప్రే చేసుకోవచ్చు. కలుపుకోవడం విడివిడిగా కలుపుకుని స్ప్రే చేసుకోవడం, కలిపి చేసుకోవచ్చు.
అంటే రెండు విడివిడిగా కలుపుకుని. ఓకే, అయితే జనరల్గా రైతులు ఏంటంటే వేరు వేరు ప్రోడక్ట్స్ కూడా స్ప్రే చేస్తుంటారు కదా, వాటితో పాటు కలపవచ్చు ఇవి.
అవును సార్. విడివిడిగా కలుపుకుని కలిపి స్ప్రే చేసుకోవచ్చు సార్.
ఓకే, ఎన్ని మందులైనా సరే విడివిడిగా బకెట్లో కలుపుకొని ట్యాంక్లో మాత్రం కలిపి పోసుకోవచ్చు.
వాటితో అయినా కలిపి మనం కలిపి పోసుకోవచ్చు.
ఓకే, ఒకసారి వచ్చిన తర్వాత అయితే మాత్రం 20 రోజుల వరకు వీటి పనితనం అయితే ఉంటుంది.
ఇటు పనితనం అనేది ఖచ్చితంగా ఉంటుంది సార్.
అలాగే జనరల్గా పెస్ట్ ఎప్పుడైతే అటాక్ అవుతుందో గ్రోత్ అనేది కానీ లేకపోతే ఆగిపోద్ది కాబట్టి ఆ గ్రోత్ని కూడా ఇటు ప్రమోట్ చేసి పెంచుతాయి.
ఇటు రసం పీల్చే పురుగులను అరికట్టడమే కాకుండా ఇది గ్రోత్ ప్రమోటర్గా కూడా యూజ్ అవుతుంది.
ఓకే, మొత్తానికి వీటి గురించి ఏదైనా పూర్తి సమాచారం కావాలంటే మీరైతే కనుక ఫార్మర్స్తో మాట్లాడి ఎట్లా ఏంటనేది చెప్తారు.
అవును సార్. ఏ టైంలో కాల్ చేసినా మేము వెంటనే రెస్పాండ్ అవుతాం సార్. వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా మేము వెంటనే వాళ్ళకి క్లియర్ చేస్తాం.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే చాలామంది రైతులు పెస్ట్ ఏంటనేది గుర్తించలేరు. ఒకసారి ఏంటంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టు చిన్న ముడత, పై ముడత, ఒకసారి న్యూట్రియంట్ లోపం వల్ల కూడా వస్తుంది.
అవును సార్.
అది మీరు రైతు కరెక్ట్గా అడ్వైజ్ చేస్తే ఇప్పుడు కింద ముడత పై ముడత వచ్చిందని చెప్పేసి నల్లే లేకపోతే దోమే వచ్చిందని కాకపోకుండా న్యూట్రియంట్ లోపం కూడా ఉండొచ్చు కదా, అది మీరు గుర్తించి ఫార్మర్కి కరెక్ట్ సజెషన్స్ ఇస్తారా?
అవును సార్. అవును సార్, వాళ్ళు చెప్పే లక్షణాలు బట్టి మేము గుర్తించి చెప్తాం సార్. అవసరమైతే ఫీల్డ్ విజిట్స్ కూడా ఉంటాయి సార్ మాకు.
Okay
ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళకి చెప్పడం కూడా జరుగుతుంది.
okay, thank you madam.
Thank you sir.
ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ హ్యాట్రిక్ కానీ లేకపోతే ఈ యాక్సిస్ కానీ స్ప్రే చేసుకోవడం వల్ల ఈ రసం పీల్చే పురుగులను అయితే కనుక సమర్థవంతంగా నివారించుకోవచ్చు అని చెప్పేసి గీత గారు చెప్తున్నారు. మీకు కూడా ఏమైనా రసం పీల్చే పురుగులు కనుక ఆశించిన కనుక లక్షణాలు కనుక కనిపిస్తే కనుక మీరు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే ఖచ్చితంగా అవి రసం పీల్చే పురుగులా కాదా అనేది క్లారిటీ కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే కనుక తక్కువ మోతాదులో కనుక వచ్చి అటాక్ చేసి ఉంటే కనుక ఈ హ్యాట్రిక్ అనేది స్ప్రే చేసుకోవాలి. మరి ఉధృతి కనుక పెరిగితే కనుక ఈ యాక్సిస్ కూడా కలిపి స్ప్రే చేసుకోవాలి. 250 ml వచ్చేసి 150 లీటర్ల నీటిలో కలుపుకుని కనుక స్ప్రే చేసుకుంటే కనుక 20 డేస్ వరకు కూడా ఈ ప్రభావం అయితే ఉంటుంది. అప్పటి వరకు రైతుకి ఎటువంటి రసం పీల్చే పురుగుల గురించి అయితే కనుక భయపడకుండా నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. పూర్తి సమాచారం కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసిన విషయాలు తెలుసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.